అండి, ఈరోజు మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలని నేనైతే లంచ్ బాక్స్ రెడీ చేసుకుంటున్నాను. అలాంటప్పుడు మా పాప కిచెన్లోకి వచ్చి, అమ్మ ఈరోజు లంచ్కి అయితే ఏం చేసావు అని అడిగింది. నేనైతే చెప్పాను, కొత్తిమీర టమాటా పచ్చడి చేశానమ్మా, అరటికాయ టమాటా కూర కూడా చేశానన్నాను. అయితే అరటికాయ టమాటా కూర మూత తీసి అయితే చూసి, వావ్, చాలా రోజులకు చేసావమ్మా అరటికాయ టమాటా కూర అని. పాతింట్లో వండేటప్పుడు ఎక్కువగా అరటికాయ టమాటా కూర చేసేదాన్ని గుర్తొచ్చిందా అని అడిగిందండి. అవునమ్మా, నేను అరటికాయ టమాటా ఆ ఇంట్లో వండేటప్పుడు ఎక్కువగా వండేదాన్ని. అలానే ఈ మధ్యకాలంలోనైతే అరటికాయ ఫ్రై అని, అరటికాయ బజ్జీలని చేస్తున్నానండి ఎక్కువగా. అరటికాయ టమాటా కూర అయితే వండలేదు, మళ్ళీ ఈరోజు అయితే చేశాను. అరటికాయ టమాటా కూర చాలా టేస్ట్గా వచ్చింది. ఇంకా పాతింట్లో వండేటప్పుడు ఎక్కువగా నేను కుక్కర్లోనే కూరలన్నీ చేసేదాన్ని. కుక్కర్లో కూర చేసేవారు మీరు ఎవరైనా ఉన్నారా? నేనైతే ఎగ్ కర్రీ కూడా కుక్కర్లో చేసేదానండి. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది.